జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ గ్లాస్ గుర్తు మీద తంగెళ్ల ఉదయ
మాట్లాడు.
రవీనా
శ్రీనివాస్ ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది.
Cell phone cell phone.
ఇదే పాపులర్గా అయిన టీ టైం ఉదయ్ అంటారు ఆయన. అదే రిక్వెస్ట్ చేసాం ఎలక్షన్ కమిషన్ కూడా, టీ టైం ఉదయ్గా ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా దాన్ని బాగుపడుతుంది.
నీకు ఎంత రావట్లేదు చూడు.
ఎలక్షన్స్ పేజ్ ఒక రూల్ దాని ప్రకారం చేసుకోవచ్చు
వాసు, నేను తీస్తున్నాను కదా, నీకు పెడతాను కదా.
ఏ సరేనా?
కన్సిడర్ చేశారు. ఈ ఎన్నికలు చాలా రాష్ట్రానికి చాలా కీలకమైనవి. ఒక్క వచ్చే ఎన్నిక ఒక ఐదు సంవత్సరాల కోసం కాదు, ఒక తరం కోసం.
సీను చేయించాను.
ముఖ్యంగా ఓఎన్జిసి, రిలయన్స్, అలాగే రకరకాల పరిశ్రమలు, ఎస్ కాకినాడ ఎస్ఈజెడ్, అలాగే ఇంత అపారమైన తీర సంపద ఉన్న ప్రాంతం, వివిధ మత్స్యగా మత్స్య సంపద ఉన్న ప్రాంతం, ఇలాంటి చోట్ల అనేక సమస్యలు ఉన్నాయి.
ఇంజస్ట్ అవుతుందా? ఓకే ఓకే, చేసుకో. ఆడియో బాగానే ఉంది కదా?
ఈ ప్రాంతంలో కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా
గేమ్లోకి వస్తున్నావు.
శ్రీధరు తలపై
తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారు గెలుపు చాలా చాలా కీలకం. అలాగే కొండబాబు గారి గెలుపు కూడా కాకినాడ అర్బన్కి తెలుగుదేశం పార్టీ కూడా చాలా చాలా కీలకం. కాకినాడలో రౌడీజం ఎక్కువైపోయింది, గాంజా క్యాపిటల్ అయిపోయింది. ఎటు చూసినా పద్నాలుగు పదిహేను ఏళ్ళ పిల్లలు కూడా గంజాయిని విచ్చలవిడిగా దొరుకుతూ ఉంది. తల్లిదండ్రులు పడ్డ బాధ చెప్పుకోలేదు. లా అండ్ ఆర్డర్ క్షీణించిపోయింది. ఆ కూటమి ఇది వైఎస్ జగన్ చెప్పి తను ఒక్కడిచ్చే హామీ, ఐదు సంవత్సరాలు అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు, ఏ ఒక్కటి కూడా నిలబెట్ నిలబెట్టుకోలేదు. లా అండ్ ఆర్డర్ క్షీణించిపోయింది. ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు. ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, ఏ పథకాలు కూడా సరిగ్గా అందలేవు. ఇలాంటి సమయంలో ఒకళ్ళు కాదు ముగ్గురం కల్పిస్తున్నాం. ఎందుకంటే ఐదు కోట్ల మంది ప్రజలకి ఒక పార్టీ కాదు, మూడు పార్టీలు కలిసి ఈ రోజున మేము ఒక బలమైన కూటమిగా రెండు వేల పద్నాలుగు ఇలాంటి కూటమిగా ఏర్పడ్డాము. అలాగే ఉభయ ఉభయ గోదావరి జిల్లాలో కూడా, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి స్వీప్ చేయబోతుంది.
రవీనా సీను
సార్, సింహ సింగిల్గా వస్తుంది, వాళ్ళంతా కూటమి వస్తుంది చెప్పారు చెప్తున్నారు.
నిన్న చెప్పాను, మనది జంతు ప్రపంచం కాదు, మానవ ప్రపంచం.
రవీనా లేదు, నీ ఎక్కడ
సార్
అలాగే ఒక
రావట్లేదు, నువ్వు వచ్చేస్తాను మరి నేను
పార్లమెంట్ సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో మీ ప్రభావం ఎలా ఉంటుంది? దీనికి సంబంధించి సార్, ఒక పక్క చలమలశెట్టి గారు నాలుగు వందల కోట్లు అభివృద్ధి చేస్తాం, జల్ప మేనేజర్ బాలదేమ గారు చెప్తారు,
రెడ్డి గారు కొద్దిగా వెనకట్టండి. రెడ్డి గారు,
నేను
దాన్ని ఏమంటారు?
రెడ్డి గారు ఫోన్ కొంచెం వెనకట్టండి.
అనేది మీరు నాలుగు వందల కోట్లు కలెక్ట్ చేశారు మీ పార్టీ గారు నాలుగు గత నాలుగైదు నెలలు కదా.
రవీనా
ఎందుకంటే చలమలశెట్టి సునీల్ గారు నాకు శత్రువు కూడా ప్రత్యర్థి కూడా కాదు. రోజు మా ఏదో ఒక మా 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 ఇళ్ళలో మా బ్రదర్స్ హౌస్లో చూస్తూ ఉంటాం. సరే, ఆ పొలిటిక్స్ వేరు, స్నేహం వేరు, కుటుంబ స్నేహం వేరు. నిజంగా ఆయన ఒక పార్టీ మీద నిలకడగా ఉండే వ్యక్తి అయితే నిజంగా ఒక జాలి పాప అనే ఎన్నిసార్లు ఓడిపోయాడు. ప్రతిసారి అవకాశవాదంగా నిలబడటం, వెళ్ళిపోవటం, మళ్ళీ ఎలక్షన్ ముందు రావటం, ఇవన్నీ సరైన సంకేతాలు పంపవు. ఉదాహరణకి నేను కూడా ఓడిపోగానే నేను పార్టీ మూసేసి మళ్ళీ ఇప్పుడు వస్తే బాగుంటుందా? వాళ్ళు నమ్ముతారు? అది ఒక దశాబ్దం కింద పడ్డాం, నలిగాం, కింద మీద పడ్డాం, అలా ఉండి కూడా తగ్గించుకొని మరి ఈ రోజున ప్రజలు గెలవడానికి కూటమి ఏర్పాటు చేసుకున్నాం. చలమలశెట్టి ఆయన వ్యక్తిగతంగా నాకు బాగా తెలుసు, ఆయన పరిచయం బాగా ఉంది, ఉదయ్ గారికి కూడా ఉంది. కానీ కాకినాడ పార్లమెంటుకి అతను సరైన వ్యక్తి. ముఖ్యంగా సునీల్ గారు చాలా కీలకమైన ప్రశ్నలు కొన్నింటికి సమాధానం చెప్పాలి. కాపు రిజర్వేషన్లు చీకొట్టింది వైసీపీ పార్టీ, అలాంటి పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారు. ఇరవై ఏడు దళిత పథకాలు తీసేశాడు, దానికి సమాధానం చెప్పాలి దళితులకు సంబంధించి. బీసీలకి ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం స్థానిక ఎన్నికల్లో తీసేశాడు, దానికి సమాధానం చెప్పాలి. ఇలా చెప్పు ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమైపోయారు, దానికి సమాధానం చెప్పాలి. ఏ సమాధానం చెప్పకుండా కూర్చోబెట్టి నేను వచ్చేసాను, నాకు ఓటేయండి, డబ్బులు ఎక్కువైపోయినాయి, నాలుగు వందల కోట్లు ఖర్చు పెడతాం, రెండు వందల కోట్లు ఖర్చు పెడతాం, ఓటుకి పదివేలు ఇస్తాం, లేదంటే నాయకులు పది లక్షలు పెట్టి కొనేస్తామంటే వెళ్ళే నాయకులు ఎవరైనా సరే వాళ్ళకి పది మంది ఓటర్లు కూడా లేరు, అలాంటి వాళ్ళు కొనుకే కొనుక్కున్నారు. సో మేము కోరుకునేది ఏంటంటే తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారు చాలా దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ముఖ్యంగా ఇంజనీరింగ్ చేసిన తర్వాత తన స్వయం శక్తితోటి టీ టైమ్ అనే కాఫీ డే చూసాం, లేదంటే స్టార్ బక్స్ చూసాం, లేదంటే బరిస్టా కాఫీ చూసాం, ఇలాంటివన్నీ టీ లీఫ్ అని మన విదేశాల్లో ఉండే ఈ బ్రాంచెస్కి వెళ్ళిపోయాయి.
కొండ పెట్ట దిగాలు ఉన్నాడు. మొక్కలు ఆనందం లేదు. అమ్మ అయ్యమ్మ గాలి
అలాంటి ఫ్రాంచైజ్ మనకు అందుబాటులో ఉండే తను ఒక్కడే ఒకటి ఎదుగుదల అంటే యోయోలాగా కాన్సెప్ట్ క్రియేట్ చేస్తే కొన్ని పది వేలాది మంది బతకాలి, కోట్లాది సంపాదన రావాలి.
ఏది?
సంపాదన అంతా ఒక్కడి దగ్గర కేంద్రీకృతమై అదే అభివృద్ధి అనుకుంటే ఎట్లా? బట్ టీ టైం ఉదయ్ చేసింది, ఉదయ్ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ చేసింది ఏంటంటే టీ టైం అనే కాన్సెప్ట్ పెట్టి మన టీ పొడి తయారు చేసుకొని ఇక్కడ డార్జిలింగ్కి వెళ్ళి కింద పడి మీద పడి రకరకాల మిక్చర్స్ కలుపుకొని ఏ టీ బాగుంటుంది రీసెర్చ్ చేసి ఒక రెండు మూడు సంవత్సరాలు ఒక చిన్న షాపు స్టార్ట్ చేసి అందరికీ ఆమోదయోగ్యమైన మేము ఇంకో షాప్ పెట్టుకుంటాం. అలాగ దినదిన ప్రవర్తమానమై ఈ రోజున వేలాది బ్రాంచ్లు అయిపోయింది భారతదేశంలో. ఒక్కడే ఎదగడం కాదు, ప్రతి బ్రాంచ్ వల్ల దాదాపు పాతిక వేల మందికి ఈ రోజున ఉపాధి అవకాశాలు సంపాదించారు. అలాగే ఎనిమిది ఎనిమిది నుంచి పదకొండు వేల మంది ఆడపిల్లలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే టీ టైం సంపాదన పడతాయి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, రేపు పొద్దున ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఉప్పాడ చీరలు కానీ ఏదైనా సరే బ్రాండింగ్ బ్రాండింగ్ చేయగలరు. తనకున్న ఎబిలిటీ బ్రాండింగ్ చేయగలరు. కాకినాడని అద్భుతమైన ఏమేమైతే స్థానికంగా ఉత్పత్తులు ఉన్నాయి వాటన్నిటికీ ఇంటర్నేషనల్ బ్రాండింగ్ పట్టుకురాగలిగే సత్తా తంగెళ్ల ఉదయ్.
ఏడు నియోజకవర్గాలు
కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మిమ్మల్ని ఇక్కడ పోటీ చేయమంటే అడిగారు. మీరు పిఠాపురంలో పోటీ చేస్తారా?
నేను అలాంటి అలాంటి సినిమాల్లో డైలాగులు చెప్పను.
మీరు మిమ్మల్ని అక్కడ ఓడిస్తామని చెప్తున్నారు సార్.
నేను వస్తే సింగిల్ వస్తాం, నేను అలా అన్నీ చెప్పను. నేను పది సంవత్సరాలు నిలబడతానంటే మాట్లాడను, నిలబడి చూపిస్తాను. అలాగే ఓటు చీలనివ్వను అంటే నేనేం మాట్లాడను, నిలబడి చూపిస్తాను.
కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్.
మోడీ గారి ఏమని?
రెడ్డి గారు ఫోన్ వెనక పెట్టండి కొద్దిగా.
ఆహా, ఆ, బర్మా సభలో అని చెప్పారు.
ఫేస్ బెట్టగా ఉందండి రెడ్డి గారు, ఫోన్ కొద్దిగా వెనక్కి దాక్కోండి కొద్దిగా, మీ దగ్గర పెట్టుకోండి ఫోన్.
See, ఒకటి క- అదే చెప్తాను కదా, జగన్ జైలుకి వెళ్ళడం మోడీ గారి గ్యారెంటీ. బర్మా సభలో రాజస్థాన్లో చెప్పారు, ఎవరైనా సరే కరప్షన్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే జైలుకి వెళ్ళడం తప్ప తప్ప. ముఖ్యంగా ముప్పై కేసులు ముప్పై కేసులు పైన ఈ రోజున ఆయన కూర్చోబెట్టి, ఆయన ముప్పై కేసులు పెట్టుకుని బెయిల్ మీద తిరుగుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు. మారాల్సిన సమయం, ముఖ్యంగా మనం మారాల్సిన సమయం. మనం కనుక కూర్చోబెట్టి కులమనో మతమనో వర్గమనో ఇలాంటి ఆలోచనలతో వెళ్తే మన భవిష్యత్తు నాశనం. అందుకని కూటమి విజయం కలిగే విజయం మార్పు తీసుకొస్తుంది.
చేశానా?
సార్, ఏ నియోజకవర్గం ఏ నియోజకవర్గంలో మీ గెలుపు ఏమైనా చెప్పండి.
ఓకే సార్.
ఏంటి బాబు,
కాపు రిజర్వేషన్ కదా మీరు అధికారంలో కాపులు
ఎవరైతే సపోర్ట్ చేస్తారో ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నన్ను అడగండి.
Okay okay. Sixty వెనక్కి రావాలి. కలిసి రండి సార్. పడవారు.
స్పీడ్గా రండి అన్న వెనక్కి. బ్యాక్ మూవ్, స్పీడ్గా మూవ్ అవ్వండి.
లాయర్ ఆల్రెడీ ఉన్నారా?
దగ్గర దగ్గర రండి ఉదయ్ గారు. అన్న స్పీడ్గా రండి అన్న వెనక్కి.
సార్ నమస్తే.
కొంచెం స్పీడ్గా మూవ్ అవుతే కొంచెం అందరికీ కొంచెం.
నడవండి నడవండి వెనక్కి నడవండి నడవండి.
ఏదైతే పవన్ కళ్యాణ్ నేరుగా చూడొచ్చు. పవన్ కళ్యాణ్ అలాగే తంగెళ్ల ఉదయశ్రీనివాస్, అలాగే ఎవరైతే జనసేన కాకినాడ అధ్యక్షుడిగా ఉన్న ఎవరైతే తుమ్మల బాబు, అలాగే.
D J Shantiraj.
చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సత్తి కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు, అన్యాయం కాదు.